అలాగనే మనం ఎవరన్నా ఎవరు బాగున్నారా అనగానే అందరూ బాగున్నాం అంటారు డైలాగ్, కానీ మన హెల్త్ ఎలా ఉందనేది ఎలా తెలుసుకుంటాం?
అవును.
ఇంకొక ఎగ్జాంపుల్ ఏంటంటే, మనకి ఏనుగు అంటే ఏంటో తెలియదు అనుకోండి, నలుగురు గుడ్డోళ్ళు అడిగాం, వాళ్ళు నలుగురు కరెక్ట్ గా చెప్తాడు, స్తంభం అంటాడు ఒకడు, చెవు పట్టుకొని షాట్ అంటాడు, కానీ మనకు ఒక ఓవరాల్ పిక్చర్ ఉండదు. ఇప్పుడు మనం ఒక ఈ హెల్త్ గురించి ఒక కాంప్రహెన్సివ్ డిస్కషన్ చేద్దాం. ఇందులో ఏంటి, ఫస్ట్ మనం మన హెల్త్ ఎలా ఉందనే దాన్ని చెప్పడానికి ఒక పది పాయింట్లు ఉన్నాయి. పది పాయింట్లు
ఇంతకుముందు మీరు చెప్పారు అవి.
అంతకుముందు చెప్పాం, కానీ ఒక బ్రీఫ్ గా చూద్దాం ఇది ఒక నక్షల్లో.
నేను అంటున్నది నేను అంటుంది ఆ లింక్ వాళ్ళు చూసుకుంటారు, మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాల్సిన అవసరం లేదు.
ఎందుకంటే
నేను అంటున్నది let's discuss something new.
okay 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 okay
ఎందుకంటే మీదంతా ఒక ప్లేలిస్ట్ చేశాను అనుకో, వెతుకులాడుకొని ఆ మాత్రం సెర్చ్ చేసుకొని ఎన్నిసార్లు చెప్తాం చెప్పింది.
okay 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 basic
ఇప్పుడు నేను ఒక చిన్న very important question అడుగుతా.
ఓకే
ఇప్పుడు ఒక వ్యక్తి ఫిజికల్లీ హండ్రెడ్ పర్సెంట్ హెల్తీగా ఉన్నాడు, కానీ what if his mind is not all right?
అవును, Correct
ఇప్పుడు నేను చాలా ఆరోగ్యంగా ఉన్నా, మీరు చెప్పిన సూత్రాలు పది పాటించాను, అన్నీ బాగున్నాయి, కానీ నాకు ఉత్తుత్తగానే కోపం వస్తుంది.
కరెక్ట్
ఆ కోపంతో ఎవరినో గిల్లాను, వాడు వచ్చి నా దవడ వలగొట్టాడు, మళ్ళీ హెల్త్ ఖరాబ్ అయింది.
అవును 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 అవును
సో జస్ట్ ఫిజికల్ హెల్త్ ఒక్కటే మనం ఫోకస్ చేయకుండా ఒక హోలిస్టిక్ అప్రోచ్తో ఎట్లా జీవించాలన్నది మీ అనుభవంతో. విధంగా ఇప్పుడు మీరు చెప్పిన సూత్రాలన్నీ పాటించి నేను ఫిజికల్గా బాగైపోయాను.
ఓకే
what next? ఇప్పుడు నా నా మైండ్ బాగాలేకపోతే, నాకు జీవితం పట్ల అవగాహన లేకపోతే, సాటి మనిషితో ఎలా ప్రవర్తించాలో తెలియకపోతే, ఉద్యోగ ధర్మంలో ఎలా ఉండాలో తెలియకపోతే, సమాజంలో ఎలా ఉండాలో తెలియకపోతే మళ్ళీ కాన్ఫ్లిక్ట్ వస్తుంది, మళ్ళీ గొడవలు అవుతాయి, మళ్ళీ హెడేక్ వస్తుంది కదా.
అవును అవును
నాకు ఓవరాల్గా ఏమర్థమైంది, ఎంత బాడీ బాగున్నా మనసు బాగాలేకపోతే బాడీని చెడగొడుతుంది.
అవును correct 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 correct
అందుకని ఇప్పుడు మీ అవగాహనలో ఫిజికల్ హెల్త్కి సంబంధించిన మీరు ఇప్పుడు ఒక ఐదారు వీడియోస్ చేశాం మనం.
అవును
You have said everything. అందులో పది పాయింట్స్ నుంచి వాటర్ తాగడము ఇట్లా రకరకాలు చెప్పుకున్నాం మనం. ఫిజికల్ హెల్త్తో పాటు సైకలాజికల్ హెల్త్ బాగుండాలంటే మనిషి ఏం చేయాలన్నది మీ అనుభవంలోకి వెళ్ళి చెప్పండి స్పాంటేనియస్గా.
ఓకే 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 ఇప్పుడు మీరు అన్నట్లు ఇట్లాంటి వాటికి ఏంటి, మీరు దాని గురువులు యాక్చువల్గా.
అయినప్పటికీ అయినప్పటికీ ఇప్పుడు మన హోలి హోలిస్టిక్ అంటే అదే కదా సార్, అందరూ అన్ని చెప్పాలి, కొందరు కొన్నిట్లో ఎక్స్పర్ట్స్ ఉంటారు, వాళ్ళు ప్రత్యేకంగా అది చెప్తారు
నా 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 అప్రోచ్, నా నాలెడ్జ్ మనం కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్.
అట్లా.
ఇప్పుడు మన మైండ్ మేనేజ్మెంట్, ఇవాళ ఒక వీడియో వింటున్నాను, అద్భుతమైన వీడియో, చాలా బాగా చేశారు. అదేంటంటే ఒకడు సైకిల్ మీద తెచ్చుకుంటూ తెచ్చుకుంటూ వెళ్తుంటాడు, ఎవడో కారు ఓపెన్ చేస్తుంటాడు, ఆ స్టాప్ అయింది కారు ఎవడో కారు గుద్దుకుంటాడు. గుద్దుకోగానే వెంటనే వాడికి కోపం వచ్చింది, వీడేమంటాడు, సారీ సార్ అంటే అని మీరు తప్పును డోర్ తీసారు అందుకే తగిలింది అంటాడు. అదే నువ్వు కొట్టి నా కారు పాడు చేసి వాడు బయటకు వచ్చి వాడు చొక్కా పట్టుకుంటాడు తంటానికి. ఆ లోపు ఇంకోటి పక్కన వచ్చి చెప్తాడు, ఎందుకంటే మీరు కదా డోర్ ఓపెన్ చేసింది, వాడిని తంతారు ఏంటని అడుగుతాడు. అక్కడ డిఫరెంట్ అప్పుడు చెప్తాడు అన్నమాట వాడు, చూడండి అని వీడు దండం పెడతాడు, సార్ వదిలేయండి సార్ నాదే మిస్టేక్ అంటాడు. వాడు వెళ్ళిపోయాక వీడు అడుగుతాడు అనమాట, అరే వాడి తప్పు కదా అయినా నువ్వెందుకు అలా ఉన్నావు అన్నాడు.
ఉమ్, ఉమ్,
చెప్పాడు, మనం మన కోపాన్ని అదుపు చేసుకోవాలి, నేను ఇప్పుడు జైలు నుండి వస్తున్నాను అంటాడు.
ఉమ్. అచ్చా.
ఏమైందంటే ఇతను రెండు మర్డర్లు చేశాడంట అని వాడు ఎక్స్ప్లెయిన్ చేస్తాడు.
ఆ,
సండే రోజు మండే రోజు కదా, మండే వారంలో మొదటి రోజు మనం కోపడకూడదు అలా ఒక్కొక్క రోజు చెప్తాడు, ఒక్కొక్క కారణం చెప్తాడు.
ఉమ్,
అంటే శుద్ధంగా మనం కోపం రాకుండా ఉండటం అనే దాని మీద తన ఎక్స్పీరియన్స్ చెప్తాడు అనమాట.
ఉమ్. ఓకే, బాగుంది. సో ఏదేమైనా ఎంత ఫిజికల్ హెల్త్ బాగున్నా నేను గమనిస్తున్నది ఈ మధ్య కాలంలో చాలా ఆరోగ్యంగా ఉండి కూడా they are suffering immensely.
అవును,
సో ఒక మనిషి ప్రశాంతంగా బతకాలంటే ఏం చేస్తే వాడి కోపం రాదు, చిరాకు రాదు అన్నది ఏమన్నా మీ అనుభవంలోకి వెళ్ళి చెప్పండి, వినాలనుకుంటున్నా.
yeah, ఒక I get your point.
ఉమ్.
ఇప్పుడు యాక్చువల్గా మనకి యాక్చువల్గా మన మైండ్ ఎట్లా అంటే అండి, మన బాడీ మైండ్ రెండు ఎద్దులాగా. మన బాడీ ఎప్పుడు ఫిజికల్ లోనే ఉంటుంది, ఈ ఈ ఈ మూమెంట్ లోనే ఉంటుంది, కానీ వెనక్కి వెళ్ళదు ముందుకు వెళ్ళదు.
<laughs> అవును.
కానీ మన మైండ్ ఒక్క సెకండ్ లో పదేళ్ళకి వెళ్ళిపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది, ఇంకో చంద్రలోకంలోకి వెళ్ళిపోయింది.
ఉమ్.
అంటే ఏంటి, రెండెద్దులు బండి ఉందనుకోండి, రెండు ఎద్దులు ఉన్నాయి, ఒక ఎద్దేమో స్టాండర్డ్గా ఉంటుంది అన్నమాట, కాలం ప్రకారం పోతుంటుంది, ఇంకోటి ముందు వెనక్కి పోతుంటుంది.
ఒక ఎద్దేమో అటు ఇటు పోతా ఉంది. ఆ,
అందుకని మన జర్నీ కూడా అలానే ఒడుదొడుగులు ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మనం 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 మన బాడీ ఫిజికల్ బాడీ మటుకు ప్రెసెంట్ లోనే ఉంటుంది, అది ఎక్కడికి వెళ్ళదు, ముందుకు వెళ్ళదు వెనక్కి వెళ్ళదు.
ఉమ్,
కానీ దాంతో పాటు ఉన్నట్టు మన మైండ్ వెనక్కి ముందుకు వెళ్ళగలదు.
ఉమ్.
అందుకే మనం శ్వాస మీద దాచి పెట్టుకోను, మనం అక్కడే ఆ మూమెంట్ లో బతకడం అనేది మీరు చెప్తుంటారు. దాని మీద మీరు ఎన్నో క్లాసులు ఇచ్చారు.
అవును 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 అవును.
దానివల్ల ఇప్పుడు మనకి కోపం రావడానికి కారణం ఏంటి, బేసిక్ గా నా expectation, I'm expecting this way, నా ఎక్స్పెక్టేషన్ ప్రకారం జరగదని నాకు కోపం వస్తుంది.
<laughs> అంతే. అవును
నేను అనుకున్నది ఇది, నేను జరిగింది ఇది అనమాట.
అవును.
సో దీన్ని మీరు మనం ఇప్పుడు మనకి యాక్చువల్ గా నెగిటివ్ ఎమోషన్స్ పది ఎమోషన్స్ ఉన్నాయి, కామ క్రోధ లోభ ఈ పది ఉన్నాయి.
ఉమ్, అవును.
ఆ పది ఆ పది మనకి ఎట్లా ఉన్నాయి, మనకు ఎంత కోపం వస్తుంది. మీరు మీరు వినే ఉంటారు ఒక కథ, ఒక ఫారెస్ట్ రేంజర్ అట, తనకు చాలా కోపం అంట ఫారెస్ట్ రేంజర్ కి.
ఉమ్, ఉమ్,
ఒకసారి మన కాంచీ మహారా మహా స్వామీజీ వెళ్ళే దారిలో సము అడవి మార్గంలో వెళ్తుంటారంట.
ఉమ్, ఉమ్.
ఆయన దగ్గరికి ఈయన వెళ్తాడంట.
ఓకే.
వెళ్తే ఆయన చూడగానే చెప్తాడు, నువ్వు బాగా కోపిష్టివి, నువ్వు పని చేయి, నువ్వు నెక్స్ట్ టైం నీకు కోపం వచ్చినప్పుడు కారణం అడుగు అంటాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను ఎప్పుడు కారణం అడగడు ఎవరిని, కోపం వచ్చిందా నాలుగు వీకేస్తున్నాడు ఫారెస్ట్ ఆఫీస్ అవటం వల్ల.
ఉమ్,
సరే ఆ రోజు ఈయన దగ్గర కూర్చుని వెళ్తా ఇంటికి వెళ్ళంగానే ఆ ఫారెస్ట్ ఆఫీసులో అనమాట ఉండేది ఆయన.
ఉమ్,
ఆ కుక్ ఏం చేస్తాడు, ఒక్క చపాతీ పెడతాడు ఆయనకి.
ఉమ్.
ఈ నైట్ నైన్ థర్టీ టెన్కి వస్తాడు, ఒక చపాతీ పెట్టి పిచ్చ కోపం వచ్చేస్తుంది, అసలు ఈయన ఎంత కష్టపడి వస్తే వీడు ఒక చపాతీ పెట్టాడని. ఇంతకు ముందు అయితే ప్లేట్ తీసి వాడు మెక్క మీద కొట్టేవాడు.
అచ్చా.
అప్పుడు అడుగుతాడు, గురువు ఏం చెప్పాడు, నీకు కోపం వచ్చి అడుగు, కారణం అడుగు, కారణం లేకుండా కొట్టొద్దట.
కారణం అది. ఉమ్,
కారణం అడిగితే అప్పుడు చెప్తాడు, చూడండి నాకు యాక్చువల్గా రెండు రోజులు నుండి మన ఇంట్లో గోధుమలు అయిపోయినాయి, మనకి రెగ్యులర్గా వచ్చేటువంటి ఆ ప్యూన్ రాలేదు, వాళ్ళు వస్తాడంటే రాలేదు, ఇవాళ పొద్దున కూడా ఏమి లేదు, నేను కూడా తినలేదు, మీకోసం ఒక్క చపాతీ చేసి పెట్టానంటాడంట.
ఉమ్, ఉమ్,
అప్పుడు అనుకుంటాడు వీడంటే, అయ్యో ఇన్నాళ్ళు నేను అడిగేవాడిని కాదు క్వశ్చన్ అని వాడిని ఎరగదీసేవాడిని అని కళ్ళు నీళ్ళు వచ్చేస్తాయట. అంటే బేసిక్ గా మనం ఎదుటి వాళ్ళ షూలోకి వెళ్ళి మనం వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకో, మనమే మనం మనదే రైట్ అనుకుంటుంటాం అనమాట.
అవును అవును అవును.
అదొక అదొక అబ్జర్వేషన్.
నేను కూడా నా దగ్గరకు వచ్చే వాళ్ళకి చెప్తా, ఇప్పుడు ఎవరైనా వదిలేసిపోవాలనుకుంటున్నావు, లేదా ఒక నువ్వు మాట్లాడకూడదని నిర్ణయం తీసుకున్నావు, లేదా ఫ్రెండ్షిప్ ఎండ్ చేయాలనుకున్నావు, చెయ్యి, ఆ రైట్ నీకుంది. కానీ నీవు అనుకున్నది ఫైనల్ అనుకోకు. ఒక్కసారి అడుగు, ఒకసారి అడుగు, నాకు ఇట్లా అనిపిస్తుంది నువ్వు నన్ను మోసం చేశావని, నాకు ఇట్లా అనిపిస్తుంది నువ్వు నాకు అబద్ధం చెప్పావని, నాకు ఇట్లా అనిపించింది నువ్వు నన్ను ఇగ్నోర్ చేశావు, లేకపోతే కదలకుండా నాకు చెప్పకుండా వెళ్ళిపోయావని, is it true అంటే ఒకవేళ వాడు అవును అన్నాడు అనుకో, తద్వారా నేను నిన్ను వదిలి వెళ్ళిపోతున్నాను అనుకో, నువ్వు వదిలి వెళ్ళిపోయేవాడు రిలాక్స్గా పోవాలి,
Correct correct wonderful wonderful
అంటే పూర్తి అవగాహనలో పోవాలి తప్ప ఆవేశంలో పోయినావు అనుకో నువ్వు మనుషులతో బతకవలసింది ఎంత అనుకున్నా. అందుకని ఎవరికన్నా టాటా బాయ్ చెప్పే ముందు ఒక వీలైతే ట్వంటీ ఫోర్ అవర్స్ ఆలోచించు. ఆలోచించి నిజంగా వీడితో అక్కర్లేదు జీవితంలో, చివరికి నువ్వు మరణశయ్య మీద ఉన్న డబ్బులు అవసరమైన వీడిని మాత్రం అడగను, ఈ వ్యక్తితో మనకు వద్దని నిర్ణయం తీసుకుంటే అప్పుడు నమస్కారం పెట్టి ఇదే నా చివరి నమస్కారం, ఇంకా మళ్ళీ కలవకపోవచ్చు, ఓకే ఏదేమైనా అని చెప్పి బాగా వెళ్ళాలి.
అద్భుతం అద్భుతం.
ఆవేశంలో వెళ్ళిన తర్వాత తిరిగి అవసరం పడ్డది అనుకో ప్రాబ్లం అవుతుంది. ఇప్పుడు
కొంత మీరు మీరు మంచి పాయింట్ చెప్పారు. ఒక పాయింట్ ఏంటంటే ఎజ్యూమ్ అంటారు ఇంగ్లీష్ లో, వర్డ్ అద్భుతమైన వర్డ్ ఉంది ఎజ్యూమ్.
అజ్యూమ్ అజ్యూమ్ అంటే ఊహించుకోవడం,
ఆ ఎజ్యూమ్ కి అసలు టోటల్ మీనింగ్, బ్రేకప్ మీనింగ్ ఏంటో తెలుసా?
అది తెలియదు
ఎజ్యూమ్ చేసుకోవడం అంటే నేను అనుకున్నాను.
అంతే. నేను అనుకున్నాను అందరు అంతే.
ఇప్పుడు మీరు
ఇప్పుడు నా నాకు చాలాసార్లు వచ్చి చిన్న ఇష్యూ ఏంది, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేశావు అంటే నేను చేయలేదంట, లేదు నాకు అనిపించింది అట్లా చెప్పు. I have no intention to insult you or being rude with you. కానీ ఒక్కోసారి వర్క్లో ఉండే ఏ కాసేపు ఉండబ్బా అనొచ్చు, it's nothing to do with that. నీకు అట్లా అనిపించింది కాబట్టి I'm sorry, నేను అనలేదు, కానీ నీకు అనిపించింది కాబట్టి నేను దాన్ని రెస్పెక్ట్ ఇస్తున్నాను, I'm sorry నువ్వు బాధపడడం నాకు నచ్చదు అని చెప్పి చెప్పడం ఉంది. కానీ అనుకున్నదే నిజం అనుకునేవాడు స్టూపిడెస్ట్ పర్సన్ నా లైఫ్లో.
అవును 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 కరెక్ట్.
వాడు తెలుసుకోకుండా
ఎజ్యూమ్ అనే దానికి ఆ మీనింగ్ కొంచెం బ్రేకప్ చేసి ఏంటో తెలుసా దానికి? Assume, A S S as you me అంటే నేను అనుకున్నా, అంటే ఇద్దరు గాడిదలు ఒక లెక్కన.
అంటే యాస్ అంటే ఇద్దరు గాడిద, ఏఎస్ఎస్ యాస్ అంటే గాడిద, you UA.
ఇప్పుడు నాకు డౌట్ వచ్చింది, నాతో Problem ఏంటంటే స్వామీజీ, ఇప్పుడు క్లాస్లో ఉన్నాను అనుకో, నాకు ఏమైనా అర్థం కాలేదు అనుకోండి, అడుగుతా ఏంటది, I don't assume anything.
అవును, C ఇక్కడ ఎవ్వడు ఇప్పుడు వ్యక్తిగతంగా ఎవ్వడికి వాడు perfect and unique sir.
Correct,
ఒక బుద్ధుడు లాంటి వాడు వచ్చి ఒక ఇంట్లో ఉంటే బుద్ధుడి ప్రవర్తన కూడా నచ్చకపోవచ్చు, ఏ ఎప్పుడు కూర్చొని ఉంటాడు, ఏం తింటాడు, ఏం మాట్లాడు అనవచ్చు అతన్ని కూడా.
అవును అవును
అదే ఇప్పుడు ఓషో ఇంటికి వచ్చాడు అనుకో, నువ్వు గడ్డం కట్టేసుకొని రాపో, మా ఇంట్లో గడ్డలు గడ్డలు ఉండవు అని చెప్పొచ్చు, నీకు నచ్చకపోవచ్చు భయ్, అంత మాత్రం చేత అతను బాగాలేనట్టు కాదు. You have every right to express, but you have no right to convince or scold anybody. అంటే ఆ చిన్న చిన్న విషయాలు జనాలు తెలియక లైఫ్లో కొలాప్స్ చేసుకుంటున్నారు అనేది.
కరెక్ట్ కరెక్ట్. చాలా ఇంకోటి స్వామీజీ, ఒక ఇప్పుడు మన మన అవుట్లుక్ ఎలా ఉంటుంది అనే దాని మీద ఒక స్టోరీ విన్నా నేను.
ఈరోజు స్టోరీ ఈరోజు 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 స్టోరీలు చెప్ ఆహా, ఈరోజు స్టోరీలు చెప్తున్నారు బాగా.
కృష్ణుడు అంట, కృష్ణుడు నా స్టోరీలు కాదు, అంటే రిలవెంట్ ఎగ్జాంపుల్స్ చూస్తున్నాను అనమాట.
ఆహా, నేను ఎప్పుడు మీ- మీరు స్టో at- అట్లా కాదు అయ్యా, ఆగండి ఆగండి, నేను చెప్పేది నాకు స్టోరీస్ అంటే చాలా ఇష్టం.
మీరు అంటే this is subject, I'm not prepared, I'm not expert on that.
సో మీరు స్టోరీస్ చెప్తుంటే నాకు నచ్చుతుందని చెప్తున్నా. ఉమ్,
Wonderful, I agree. కృష్ణుడు ఓ రోజు దుర్యోధనుడికి వెళ్ళి చెప్తాడు. దుర్యోధనుడు అని అడుగుతాడు, దుర్యోధన నీకు ఒక నెల టైం ఇస్తున్నా, ఈ భూప్రపంచంలోకి వెళ్ళి ఒక మంచి వాడిని పట్టుకురమ్మంటాడు.
ఉమ్, ఉమ్. <laughs>
వెంటనే దుర్యోధన అంటాడు, టైం వేస్ట్, అలాంటి వాడు ఎవడు లేడు అంటాడు.
ఉమ్, ఉమ్.
లేదు లేదు థర్టీ డేస్ నీకు ఇస్తున్నా, వెళ్ళి పట్టుకురా అంటాడు.
<laughs>
So he can't see anybody ఈ గుడ్ ఇన్ ఎనీబడి.
ఉమ్,
అదే ధర్మరాజుని పిలిచి ఏం చెప్తాడంటే వాడు, నువ్వు go and bring one bad man అంటాడు.
ఉమ్,
బ్యాడ్ మ్యాన్ అలాంటి వాడు ఎవడు లేడు అంటాడు.
ఉమ్.
It's basically outlook,
అంతే అంతే, కరెక్ట్, అంతే.
the outlook. ఇప్పుడు మనం మనం ఇంకొక క్వాలిటీ అండి, నేను నేను అబ్జర్వ్ చేస్తుంటే అప్రిసియేషన్ అనేది ఒక క్వాలిటీ.
ఉమ్.
అసలు ఎన్నిసార్లు మనం ఎవరిని అప్రిషియేట్ చేస్తాం, చాలా తక్కువ ఆ హ్యాబిట్.
అసలు చేయరు ఎప్పుడు క్రిటిసైజ్, తప్పులు ఎంచడాలు, బొక్కలు ఎంచుకోవడాలు, ఫుడ్ చేసి పెడితే ఇదేంది ఇట్లా చేసినావు అని గలీజ్ నా కొడుకులు ఉన్నారు భూమి మీద అసలు. ఫస్ట్ ఆల్రెడీ వచ్చిందే ప్రసాదం రా బాబా అని బతకకుండా. ఇంకోటి వాళ్ళకి ఏమైనా వస్తుందంటే వా విధవలకి ఏమీ రాదు. ఇప్పుడు ఎవడో ఫుడ్ చూసి నేను తెలుసుకున్న నా ఒక వ్యక్తి చెప్పాడు, ఫస్ట్ బిగిన్ విత్ అప్రిసియేషన్. ఎవరైనా ఫుడ్ చేసి పెట్టారు, చాలా thanks అమ్మా, మంచిగా ఉంది, చాలా బాగుంది.
ఎక్సలెంట్, అదొక అదొక క్వాలిటీ.
ఆ తర్వాత ఆ పక్కకు పిలిచి నేను టేస్ట్ చేశాను, ఒక్క సలహా ఇవ్వచ్చా నీకు, నీకు అభ్యంతరం లేకపోతే.
అయ్యో భలే ప్లీజ్.
ఆహా, మీకు కాదు, మీకు కాదండి, ఫుడ్ చేసిన పెట్టే వాళ్ళు అట్లా అడగాలి మనం.
అవును అవును
ఒక్క సలహా ఇవ్వచ్చా మీకు అంటే, "ఆ, ఓకే ఇవ్వచ్చు, అది నువ్వు చేసిన ఆహారం గురించే సలహా లాంటిది, నీకు అభ్యంతరం లేకపోతే ఇస్తాను, లేకపోతే పర్వాలేదు. ఆ లేదు సలహా ఇవ్వండి అన్నాను అనుకో, కొంచెం ఏ, ఉప్పు చూసుకో, అదర్వైజ్ బాగుంది అంటే అట్లా చెప్తే ఎవరైనా వింటారు.
అవును, పాజిటివ్ ఫీడ్బ్యాక్.
అటు కాకుండా అదే డైలాగు ఒక్క నిమిషం ముందు చెప్తే గొడవ అవుతుంది. ఇదేంది ఉప్పు తక్కువ వేసినావు తెలియదా నీకు, నీ బోర్డు నీకు పెట్టిందే ఎక్కువ దొబ్బే అని వాడు అయిపోయింది, చెడిపోతుంది.
అవును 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 అవును
See, మనకు కావాల్సింది సొల్యూషన్, కొట్లాడుకోవడం కాదు. అందుకే డిప్లొమాసీ వచ్చింది. ఫైటింగ్లు అక్కర్లే, యుద్ధాలు చేసుకో అక్కర్లే, ఒక ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకుంటే యుద్ధం అయిపోతుంది.
అవును అవును
అట్లా ఇప్పుడు నేను ఒక చిన్న చిన్న ప్రశ్నలు ఒక ఐదారు అడుగుతా, వాటికి మీరు స్పాంటేనియస్గా క్లుప్తంగా ఆన్సర్స్ ఇవ్వండి.
అవును అడగండి.
ఎవరి మీదన్నా హఠాత్తుగా కోపం వస్తే ఎట్ట తగ్గించుకోవాలి? రోడ్డు మీద వచ్చింది ఇప్పుడు అంటే ఇప్పుడు I'm not in the ashram or I'm not in the good place, ఎక్కడ రోడ్డు మీద కోపం వచ్చేసింది నాకు, ఇట్లా ఎ- ఎట్లా ఎట్లా ఇమ్మీడియట్గా తగ్గించుకోవాలి?
కోపం కోపం వస్తే మనం ఎలా హ్యాండిల్ చేయాలంటారా?
How to reduce that anger immediately.
అర్థం కాదు క్వశ్చన్. ఒకటండి, ఒకటేంటి రియాక్ట్ అవ్వటం వేరు, రెస్పాండ్ అవ్వటం వేరు. రియాక్షన్ అంటే ఏంటి, ఏం ఆలోచించకుండా ఇప్పుడు వాడు నన్ను ఫూల్ అని అనుకోండి, నువ్వు డబుల్ ఫూల్ అంట, ఇద్దరం కొట్టుకుని పోలీస్ స్టేషన్కి వెళ్తాం.
<laughs> అది ఆ.
రెస్పాండ్ అయ్యాం అనుకోండి, వాడు ఫూల్ అన్నది మనం I'm not fool అన్నాం. అది రిక్వైర్స్ ఏ లాట్ ఆఫ్ మనకు టాలెంట్ కావాలి.
చాలా అవగాహన వచ్చిన తర్వాతనే.
మనకి రెప్టైల్ బ్రెయిన్ ఒకటి ఉంటుంది, ఇమ్మీడియట్ రెస్పాండ్ అయిపోతాం మనం తెలియకుండానే.
అవును అవును. ఉమ్, ఉమ్,
కష్టం కోపం వచ్చేస్తుంది.
ఉమ్. ఒకసారి నేను ఒక చిన్న సందర్భం చూసిన. ఇదేంటంటే ఒక వ్యక్తికో టైసన్ ఇట్లా మాట్లాడుతున్నాడు, ఇగో నువ్వు చెప్పేది మంచి మాట్లాడు, నాకు అదేదని చెప్తున్నాడు. చెప్తుంటే పక్కనున్న వ్యక్తి, సార్ మెల్లగా మాట్లాడు, నేను మెల్లగా మాట్లాడుతున్నా, చెప్పేది నా
<laughs>
మెల్ల అంటే ప్రశాంత ప్రశాంతంగా ఉన్నా, ఏం మాట్లాడుతున్నావు అంటున్నాడు.
ట్రూ ట్రూ అంటే మాటల్లో ఉంది కానీ ఎక్స్ప్రెషన్ లే, టోన్లో లే.
ఎక్స్ప్రెషన్ ఏ మంచిగా ఉన్నా ఊకే. ఇది ఒకటి చెప్పేశారు, బాగుంది. Respond and react
Yes yes మన
అంటే do respond rather than reaction, అంటే don't immediate గా రియాక్షన్.
అవును అవును అవును
ఓకే. ఆ తర్వాత అతిగా ఆలోచనలు వస్తున్నాయి అనుకోండి వ్యక్తి కన్నా, తగ్గించుకోవాలంటే ఏం చేయాలి?
అతిగా ఆలోచనలు, దానికి కారణం ఏంటంటే బేసిక్ అతిగా ఆలోచన రావడానికి కారణం అంటే ఒక కా- ఒక ఒక క్లారిటీ లేకపోవడం లైఫ్ లో. ఇప్పుడు ఏది ఇంపార్టెంట్, ఏది అన్ఇంపార్టెంట్.
ఉమ్,
మన లైఫ్ లో పెద్ద ప్రాబ్లం ఏం చేస్తాం తెలుసా స్వామీజీ?
ఉమ్,
మన చేతులు ఏముంది, మన చేతులు ఏమి లేదు.
ఉమ్,
ఈ క్లారిటీ చాలా మంది లే.
ఉమ్.
What is in your hands, what is not in your hands. ఇప్పుడు నా చేతిలో ఉంది, ఇప్పుడు నన్ను ఎవరైనా అబ్యూజ్ చేశారు అనుకో, నా చేతుల్లో లేదు, కానీ దానికి ఎలా నన్ను దానికి ఎలా రెస్పాండ్ అవ్వాలి, దాన్ని ఎలా తీసుకోవాలి అనేది నా చేతుల్లో ఉంది.
అవును. ఆ, ఏది నీ చేతుల్లో ఉంది, ఏది మన చేతుల్లో ఉందన్నది చాలా ఇంపార్టెంట్ గుర్తించడం. ఇది ఒక great.
What is in your hands, what is not in your hands.
ఒక నిమిషం రాసుకుంటా. ఏది మన చేతి, ఇది నేను రోజు చెప్తూనే ఉన్నా, బట్ దీని గురించి మాట్ మాట్లాడవచ్చని ఉంది. ఏది లేదు. రెండవది respond react.
Reaction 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 కన్నా మనం రెస్పాండ్ అవడం నేర్చుకోవాలి.
React. Okay. మీరు చెప్పిన దాంట్లో నాకు చిన్న, నేను శాండ్ ఆర్ట్ బాగా చేస్తున్న రోజుల్లో, అంటే ఎవ్రీడే షోస్ చాలా బిజీ బిజీగా దేశం అంతా తిరుగుతున్న టైంలో ఒక ఫ్రెండ్ నేను కూడా షో చేస్తా వస్తా అన్నాడు. I said come. నేను చెప్పాను ఫుడ్ చాలా బాగుంటుంది, ఎందుకంటే మల్టీనేషనల్ కంపెనీ ఈవెంట్, వాడికి ఫుడ్ అంటే చాలా ఇష్టం. అసలు ఫస్ట్ టైం వాడి జీవితంలో అసలు అంత పెద్ద హాల్లో hundreds of varieties of Indian, Chinese, Mughlai fruits, ice creams ఇవన్నీ చూసి ఆ ప్లేట్ పట్టుకొని ఏది తినాలి, ఏది తినాలి, ఏది తినాలి, ఏది తినాలని, ఇది కాదు అది, అది కాదు ఇదని వాడు నా దగ్గరికి వచ్చి ఏమన్నాడంటే ప్లేట్ పడేసి, అరే బయట ఎక్కడన్నా మామూలు హోటల్ తిందాం
<laughs> బుఫే. <laughs>
అంటే ఇక్కడ ఉంటే నాకు తృప్తి లేదురా, అంటే ఇన్ని పెడితే నేను తినలేను రా, అంటే నేను ఏది అందుకని నేను అన్న జోక్ అంటున్నా అనుకున్నా, వాడు అక్కడ తినలే,
అవును. ఉమ్, ఉమ్.
పోయి ఒక ఆంధ్ర హోటల్కి వెళ్ళి ఒక మీల్స్ తెమ్మా అని తినేసినంతే.
ఆ, అవును అవును.
రకరకాల వ్యక్తులు రకరకాలుగా ఉంటారు అట్లా. తర్వాత ఓపిక కోసం ఏమన్నా టెక్నిక్స్ ఉన్నాయా? What is patience? ఇది నా core subject. What is patience? How to increase or reduce patience?
Patience, how to improve patience.
అసలు పేష Improve patience.
ఎప్పుడైనా చూడండి, మనకు ప్రాబ్లం ఏంటంటే ఏ- ఏదైనా మన వైపు నుండి ఆలోచిస్తాం. We should put ourselves in other shoe.
ఎప్పుడైతే మనం వాళ్ళ ఇప్పుడు చాలా మంది ఒక ఎగ్జాంపుల్ మనం ఫోన్ చేసాం, వాడు తీలా ఫర్ ఎగ్జాంపుల్, వెంటనే మనం ఏమనుకుంటాం, వాడికి ఏంది అంత తెక్క, మనం అంటే వాల్యూ లేదనుకుంటాం.
అవును, హౌల హౌల ముండా కొడుకు, హౌల దొంగ కొడుకు, వాడు ఫోన్ లేపలేదు, ఇంకొకసారి చూస్తా ఏదో.
దానికి వంద కారణాలు ఉండొచ్చు, పాపం వాడు ఫోన్ పాడై ఉండొచ్చు, వాడు ఫోన్ పోయి ఉండొచ్చు, ఆ లేదా ఫోన్ డెడ్ అయి ఉండొచ్చు, ఎన్నో కారణాలు ఉంటాయి.
అవును అవును అవును,
మన ప్రాబ్లం ఏంటంటే మనం ఇమ్మీడియట్ గా ఆ కంక్లూజన్కి వచ్చేస్తాం.
True.
We don't give opportunity also.
ఉత్తుత్తగానే ఉత్తుత్తగానే కోపాలు తెచ్చుకుంటారు, వెళ్ళిపోతారు. ఏందో జనాలు, వెరీ స్ట్రేంజ్ పీపుల్.
అవును,
ఎక్కడికి పోతారు తెలియదు. ఆ తర్వాత ఇంకొకటి ఇంకొకటి అడుగుదాం అనుకున్నా, విసుగేంది, చిరాకేంది, కోపమేంది?
విసుగు, చిరాకు, కోపం అన్నిటికీ ఏదో స్లైట్ గా గ్యాప్ ఏమంటారు, కొంచెం కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. విసుగు, చిరాకు, కోపం. విసుగు విసుగు పొందాం, విసుగు పొందడం అంటే బేసిక్ ఏంటి, రిపీటెడ్ జరుగుతుంది వలన ఇదే చెప్పి మళ్ళీ ఇందాక చెప్పారు థర్టీ వెల్ సిక్స్ అన్నిసార్లు చెప్పారు కదా సార్, మళ్ళీ ఇంకోసారి ఎందుకంటే అది విసుగు.
అది విసుగు.
చిరాకు పడతాం అంటే అంటే మనకు నచ్చల, సంథింగ్ అన్ప్లెజెంట్ ఉంటుంది అక్కడ.
ఓకే, గుడ్, నైస్, బాగుంది.
మీరు బాగా నీట్నెస్ కోరుకుంటారు ఫర్ ఎగ్జాంపుల్, అక్కడ కొంచెం గందరగోళంగా ఉంది, మీరు చిరాకు పడిపోతారు.
అంతే. అంటే చిరాకు అన్నది స్పాంటేనియస్, తాత్కాలికం, అప్పటికప్పుడుదే.
అంటే you're not liking that.
విసు విసుగు అన్నది రెప్యుటేషన్,
అవును అవును స్వామి, ఇక్కడ ఒక మంచి పాయింట్ ఒకటి ఉంది. మనకి అసలు కోపం ఎందుకు వస్తుంది, అసలు కోపం రావడానికి కారణం ఏంటి, కోపం రావడానికి బేసిక్ కారణం ఏంటంటే మనం we are expecting something, కానీ అది అలా లేదు.
expectation expectation
దీనిలో సద్గురు మీరు ఆల్రెడీ వినుంటారు ఆయన, this moment is inevitable.
అంతే.
ఈ మూమెంట్ లో ఈ మూమెంట్ ఇలానే ఉంటుంది, నెక్స్ట్ మూమెంట్ వేరే ఉండొచ్చు.
అవును అవును అవును.
ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. అంతకుముందు ఏమైందంటే నేను సద్గురు ప్రోగ్రామ్ టూ థౌజండ్ లో అటెండ్ అయ్యాను, ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్.
ఓకే
అప్పుడు సహజ స్థితి ప్రోగ్రామ్, సహజ సహజ యోగానే ఉండేది, పదమూడు రోజులు ప్రోగ్రామ్ ఉండేది అప్పుడు టూ థౌజండ్ టూలో.
ఓకే.
ఏమైంది, మా అబ్బాయి వచ్చేసి అన్ని పుస్తకాలన్నీ చంద్రబాబు పడితే బాగా కోపం వచ్చేది అనమాట నాకు. వాడు రాగానే నాలుగు పీకడం చేసేవాడు అనమాట. ఈ ప్రోగ్రామ్ అటెండ్ అయ్యాక సద్గురు ఏం చెప్పాడు, this moment is inevitable.
<laughs>
అంటే ఈ మూమెంట్ ఇప్పుడు నేను ఇంట్లోకి వచ్చాను, తలుపు తీసి వచ్చాను, చంద్రబాబు ఉంది, అలానే ఉంది కానీ వేరేలాగా ఉండే అవకాశం లేదు.
అని అది it it can not be otherwise. In inevitable అంటే ఇంకా తప్పనిసరిగా అలాగే ఉంది అది, you cannot change it.
Next moment ఏంటి, అది సర్దొచ్చు, వాడి చేత చెప్పించవచ్చు. మన ప్రాబ్లం ఎక్కడొచ్చింది, ఆ moment. But this moment is inevitable, అది ఇంకొక రకంగా ఉండే అవకాశం లే, there is no chance.
అవును అవును అవును.
కానీ మనం ఆ మూమెంట్ మనం లైక్ చేయకపోవడం వలన మనం కోపం వచ్చి చంద్రబాబు చేస్తాం. అంతకుముందు రాగానే నాలుగు వీకే ఉన్నాడు, నాకు I realize now, oh this, నేను వచ్చాను, చెత్త చెత్త చెత్తకుంది, వాడిని పిలిచాను, అన్ని సర్దని చెప్పాను, నెక్స్ట్ టైం ఇలా అంటే నేను నాలుగు పడతాయని చెప్పేసి వెళ్ళిపోయాడు.
So this has brought a lot of transformation in this. అది ఇంజనీరింగ్ ఇన్నర్ ఇంజనీరింగ్ ప్రోగ్రామ్ అద్భుతమైన పాయింట్స్.
ఆ, అవును, బాగుంది.
This moment is inevitable ఒకటి, తర్వాత I'm the mother of the nature అనేది ఆ, చాలా అద్భుతమైన పాయింట్స్ ఉన్నాయి అందులో.
అదే అన్ని మంచి కాన్సెప్ట్స్ ఓన్ చేసుకుంటే లైఫ్ సింప్లిఫై అవుతుంది అంతే.
అవును అవును.
సరే, అందరికీ అన్ని విషయాలు స్ఫురించకపోవచ్చు, కొందరు ఎంక్వైరీ చేసి తెలుసుకుంటారు, ఏం చెప్తే ఎదుటి వ్యక్తికి ఈజీగా కన్వే అవుతుంది. అట్లా బాగుంది, బాగుంది, బాగుంది. తర్వాత ఇంకొకటి, మనం ఈ కాన్వర్సేషన్ ఇక్కడ ఆపి మీకు ఒకటి చూపిస్తాను.
ఓకే ఓకే.
ఆ. కొత్త బుక్ ఉపదేశసారం వచ్చింది.
ఓ ఉపదేశసారమా?
ఉమ్.
ఉపదేశసారం విన్నాను, చూ- చూశాను బుక్. మీరు రాశారా?
ఆ.
ఓ సూపర్ సూపర్.
ఇది ఇది ఇరవై ఐదో తారీఖు అరుణాచలంలో రిలీజు.
ఓ చాలా హ్యాపీ సార్.
ఓపెన్ చేయగానే ఒక మంచి పేజ్ వచ్చింది చూసారా? Is pressing his own head. ఏముంది అందులో అంటే, అంటే నిన్ను నువ్వు ఒత్తిడి చేసుకుంటున్నావు. There is nobody putting pressure on you, you are putting pressure on your own thought, that is you. అంటే నీవు పడే అన్ని బాధలకి కొంత బయట కారణం ఉన్న రియల్ రీజన్ నీవే.
Perfect sir, perfect perfect. మంచి పాయింట్ అది.
తర్వాత ఇది దీనికి టైటిల్ ఏం పెట్టానంటే, రమణ మహర్షి అనుభవానుభూతి రాల్చిన విభూతి.
ఉ- విభూతి.
అంటే చాలా కొంచెమే చెప్పాడు, బట్ అది విభూతి ఎక్కువ.
అవునులే, అవును.
విభూతులు ఒక ఐదు కిలోల విభూతి ఎమ్మని ఇవ్వడు అన్నాడు, విభూతి అంటే కొంచెం ఉంటుంది అట్లా. సో ఇది పుస్తకము అరుణాచలంలో ఇరవై ఐదో తారీఖు ఆవిష్కరణ అనే పదం వాడుతూ, it's not ఆవిష్కరణ, ఆల్రెడీ నేను చాలా మందికి పంపించేశాను.
చాలా హ్యాపీ. ఓకే ఓకే, ఓపెనింగ్ అయి మీరు అయినా వెయిట్ చేయరు ఇట్లాంటి వాటికి, మీరు వెయిట్ చేయరు.
అంటే అవన్నీ తీసేసి అందరూ ఇప్పుడు మీకు ఇస్తే మీరే ఆవిష్ ఎవరు ఎవరు పుస్తకం వాళ్ళు ఆవిష్కరించుకుంటున్నారు.
ప్రాక్టికల్.
ముఖ్య అతిథి ఎవడు లేడు ఇక్కడ, అందరూ ముఖ్యమే. ముఖ్య అతిథి ఎవడు? ముఖ్య అతిథిని తీసి బొంద పెట్టేసిన అయిపోయింది, ఆడెవడో నాకు తెలియదు. అందరు ముఖ్య అతిథి, ముఖ్యమైన వాళ్ళే. సో ఇది ఆ ఇరవై ఐదో తారీఖు అరుణాచలం.
చాలా హ్యాపీ
సో మీరు అమెరికా అడ్రస్ ఇస్తే పంపిస్తారు, లేకపోతే మీరు ఇండియా వస్తే తీసుకోవచ్చు.
డెఫినెట్ గా. Thank you sir, thank you very much.
మీకు నచ్చిన వాళ్ళకు కూడా ఎవరైనా కావాల్సి చెప్పండి, I will send.
Definite గా, డెఫినెట్ గా, డెఫినెట్ గా.
ఓకేనా? సో ఇప్పటి వరకు మనం డిస్కస్ చేసిన దాంట్లో ఇది మోస్ట్ వాల్యుబుల్ కాన్వర్జేషన్. ఎందుకంటే ఇప్పుడు మీరు మీ యొక్క కోర్ సబ్జెక్ట్ హెల్త్, ఆ టెన్ ఎలిమెంట్స్, తర్వాత మీలో ఉన్న బీపీ గీపీ ఇవన్నీ చెక్ చేసి ఇవన్నీ ఓకే. నేను చూసింది అంత హెల్తీగా ఉన్నా మనసు బాగాలేకపోతే చిన్న చిన్న విషయాల వల్ల డిస్టర్బ్ అయ్యే వాళ్ళని చాలా మందిని చూస్తాను.
పర్ఫెక్ట్. చాలా చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది.
అందుకని
మనకి ఎయిటీ పర్సెంట్ ప్రాబ్లమ్స్ మన మైండ్ మనం మేనేజ్ చేసుకోకపోవడం వల్ల వస్తాయి.
అవును సార్, అవును, hundred percent hundred percent. So మీరు చెప్పిన విషయాల్ని నేను తప్పకుండా మన యూట్యూబ్ మిత్రులందరూ చూసి, అట్లాగే రావు గారు, మన సార్ మీ మీరు మీ నెంబర్ ఒకసారి చెప్పండి మళ్ళీ ఒకసారి వర్బల్గా.
ఆ, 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 నా పేరు
ఎనీ కేస్ ఏదన్నా హెల్త్కి సంబంధించింది ఉంటే సార్తో మాట్లాడండి, తెలుసుకోండి.
ఎస్ ఎస్
మొహమాట నచ్చకపోతే వదిలేయండి, టాటా బై బై చెప్పండి, but keep be in touch. తెలుసుకొని నిర్ణయం తీసుకోండి.
కరెక్ట్ కరెక్ట్.
ఊరికే నిర్ణయం దగ్గర చూసి ఇది మంచిది కాదు ఇది చెడు, నో. ఒక మనిషి సజీవంగా ఉన్నాడు, బతుకున్నాడు, ఫోన్ నెంబర్ ఉంది, తెలుసుకో, వీలైతే వెళ్ళి కలుసుకో, ఆ తర్వాత నిర్ణయానికి రా. అట్లా
నా phone number nine eight four zero eight five.
ఒక్క నిమిషం ఉండండి, నేను పేపర్ మీద కూడా రాసి పట్టుకుంటాను, సో that వాళ్ళకి ఈజీగా తెలుస్తుంది.
Okay okay.
అంటే ఎట్లో అట్లా మనకున్న
అవును, రీచ్ అవుట్ మనం మనం we are reaching out the people, మనం హెల్ప్ చేయడానికి.
అంతే సార్, అంతే అంతే. సార్ సినిమాలు ఏమైనా చూసారా సార్ ఈ మధ్యన?
సార్ నేను నా ఫుల్ టైం అంతా నా ప్రతి నెల రెండు వందల మంది గ్రూప్ లో చేరిపోతారు.
అయ్యా నెంబర్ చెప్పండి మీది.
వాళ్ళ blood report nine eight
Number number nine eight
nine eight four zero eight five two nine nine six
four zero eight five two nine nine six. ఇది కనిపిస్తుంది కదా.
nine eight four zero eight five two double nine six correct. ఎవరికైనా హెల్ప్ కావాలన్నా మనం ఫ్రీగా మనం గైడ్ చేస్తాము వాళ్ళకి హెల్త్ గురించి.
దయచేసి ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ఒక చిన్న పాయింట్ ఒకటి చెప్తాను.
చెప్పండి చెప్పండి.
మనకి మన రిలేషన్షిప్స్ ఎందుకని సరిగ్గా ఉండవు, మన ప్రాబ్లం ఏంటి? స్పౌస్ మనం ఏమనుకుంటాం, భార్య ఏమనుకుంటుంది, మొగుడు వాడు ఇలా ఉండాలని అనుకుంటుంది, కానీ వాడు అలా ఉండలేదు, ఆడు ఇలా ఉండాలని ఫీల్ అవుతుంది. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఒక గ్రీన్ చిల్లీ ఉందనుకోండి, గ్రీన్ చిల్లీ ఎప్పుడు కొరికినా నోరు మంటేస్తుంది, టమాటా ఎప్పుడు కొరికినా అది టేస్ట్ ఉంటుంది. ప్రాబ్లం ఎక్కడంటే మనం గ్రీన్ చిల్లీ టమాటా లాగా ఉండాలి, టమాటా గ్రీన్ చిల్లీ లాగా అనుకుంటాం.
<laughs> ఇకో మనం నెక్స్ట్ వీక్ మాట్లాడే సబ్జెక్ట్ ఇదే, వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా హ్యాపీగా ఉండొచ్చు విత్ లిటిల్ సింపుల్ అండర్స్టాండింగ్.
ఏంటి మా హస్బెండ్ ఇలా ఉండకూడదు అనుకుంటాం. ఓకే
ఇదే మీ సబ్జెక్ట్.
Okay, thank you.
మీకు మీ అనుభవంలోకి వెళ్ళి చెప్పండి, మీ చుట్టుపక్కల చూసిన వాళ్ళకి చెప్పండి, మీరు ఎవరికైనా సలహా ఇస్తే మారిన వాళ్ళ గురించి చెప్పండి. నేను కూడా నేను కూడా ఇప్పుడు మ్యారీడే కాబట్టి ఇప్పుడు వద్దు, ఇప్పుడు వద్దు, ఎందుకు?
ఒక ఒక టూ పాయింట్స్ చెప్తాను స్వామీజీ, రెండే పాయింట్లు. ఇప్పుడు మనందరం ఫిజికల్గా హెల్త్ ఉంది అనుకుంటున్నాం, కాదు. ఇప్పుడు లెక్కలు చూస్తే సిక్స్టీ ఎయిట్ పర్సెంట్ మనుషులు ఇండియాలో ఓవర్ వెయిట్ బెల్లీ ఫ్యాట్ ఉందంట.
అవును,
ఎయిటీ వన్ పర్సెంట్కి కొలెస్ట్రాల్ ఉంది. తర్వాత ఆల్మోస్ట్ ఒక సిక్స్టీ ఫైవ్ పర్సెంట్కి ఫ్యాటీ లివర్ ఉంది. అలానే ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్కి డి విటమిన్ తక్కువ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఈ లెక్కన ఫిజికల్ హెల్త్ అనేది ఇప్పుడు రీసెంట్గా ఒక జస్ట్ నిన్న చూశాను, హైదరాబాద్లో ఈ సాఫ్ట్వేర్ వాళ్ళు చూస్తారంటే చాలా మందికి ఫ్యాటీ లివర్ ఉంది. కారణం ఏంటి? మనం తినే ఫుడ్లు, తర్వాత బీపీలు, డయాబెటిక్లు. నేను ఎప్పుడైతే టెస్టులు చేయమని చెప్తానో టెస్టులు చేశాక అప్పుడు తెలుస్తుంది, బయటపడుతుంది వాళ్ళకి, అయ్యో ఇంత షుగర్ ఉందా మాకు, మాకు తెలియలేదు తిన్నాడు అనుకుంటున్నారు అనమాట. కనుక మనందరం కూడా
నెక్స్ట్ మీ మీతో డిస్కస్ చేసే సబ్జెక్ట్ చెప్తున్నా ఇప్పుడే. ఒకటేమో భార్యాభర్త అంటే మనం రకరకాల విషయాలు మాట్లాడదాం అనుభవంలోకి వెళ్ళి. ఇంకొకటి ఇప్పుడు డి విటమిన్ అన్నది ఇంపార్టెంట్. అది ట్యాబ్లెట్స్ ద్వారా కాకుండా ఎండకు పడుకోవడం వల్ల కూడా వస్తుంది కదా.
అవును. కానీ ఒకటి చెప్పమంటారా స్వామీజీ, మనం మన మన దేశంలో ఆల్మోస్ట్ ఎయిట్ అవర్స్ ఎండ ఉంటుంది, అది ఒక్కోసారి బీభత్సం ఉంటుంది.
అవును,
అయినా కూడా ఆల్మోస్ట్ ఒక ఎయిటీ వన్ పర్సెంట్కి డి విటమిన్ డెఫిషియన్సీ. కారణం ఏంటో తెలుసా?
తెలియదు.
కారణం ఫస్ట్ కారణం ఏంటంటే మనందరం కూడా కొన్ని బ్రౌన్ స్కిన్, బ్రౌన్ స్కిన్ ఉంటే అబ్జర్వేషన్ ఉండదు. మీరు కొంచెం వైట్ ఉన్నారంటే మీకు తొందరగా వచ్చేస్తుంది డి విటమిన్.
<laughs> ఓకే,
రెండో పాయింట్ ఏంటి, మనం మన స్కిన్ అంతా ఎక్స్పోజ్ ఎప్పుడు చేస్తాం చెప్పు లేదే, మనం ఎక్కడ ఒక అరగంట ఎండలో ఉన్నా ఒక ఫేస్ ఒకటే కనపడుతుంది, చొక్కాలు వేసుకున్న ఫ్యాక్టరీలో ఉంటాం, దానివల్ల కూడా అబ్జర్వ్ అవ్వదు.
అదే అంటున్నా నేను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే ఒక్కొక్కసారి చిన్న కడ్రాయర్ వేసుకుని మిద్దె మీద పడుకుంటా.
కానీ స్వామీజీ, I want you to do one blood test. మీకు అరేంజ్ చేస్తాను నేను.
అలాగే.
ఒక పది టెస్టులు ఉన్నాయి, నేను ఆ నెంబర్ పెడతాను, అక్కడ చేయించండి మీరు.
అలాగే అలాగే నేను నేను అరుణాచలం నుంచి వచ్చింది.
ఆ చేయించి ఆ చేయించి నాకు పెట్టండి. దానికి దానివల్ల I make your health score. ఈ పది పారామీటర్స్ ఎలా ఉన్నా, ఈ పది ఏంటి, జస్ట్ క్విక్ గా చెప్పాను. ఓవర్ వెయిట్, బెల్లీ ఫ్యాట్ లేవు మీరు.
ఇప్పుడు వద్దు, ఇప్పుడు ఇప్పుడు.